జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మనం చాలాసార్లు మనం మాట్లాడుకున్న సార్లు మరొకరు మాట్లాడుకోని అంశం ఏంటి అంటే, తన మాటలకు చేతలకు సంబంధం ఉండదు, పొలిటికల్ కమిట్మెంట్ ఉండదు. ఇచ్చిన మాట మీద కానీ తీసుకున్న నిర్ణయం మీద కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సారు నిలబడి ఉండడు అని దానికి కారణాలు ఇప్పటికే సవా లక్ష మాట్లాడాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీని, టీడీపీ మీడియాను తిడుతూ, వాళ్ళ మీద బాధపడుతూ, ఆ ఆక్రందన చెందుతూ అర్ధరాత్రి తెల్లవారుజామున పెట్టిన ట్వీట్లు కూడా ఎన్నిసార్లు పెట్టినవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఓడిపోయి మళ్ళీ టీడీపీ నీడన చేసేసరికి ఆ మొత్తం ట్విట్టర్ అన్ని కనుక డిలీట్ చేసి పెట్టేసుకున్నారు. అట్లా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా? మొన్నటికి మొన్న ఈ వారం రోజుల కిందట కూడా రేపటి నుంచి పర్యటనలు చేస్తానని చెప్పి దాన్ని బంద్ చేసుకున్నాడు. ఎల్లుండి నుంచి పర్యటనలు చేస్తానని చెప్పి దాన్ని బంద్ చేసుకున్నాడు. ఇచ్చిన మాట మీద ఏది ఉండదు. అది ఒక బ్రాండ్ లాంటి అంశం పవన్ కళ్యాణ్కి, జనసేన పార్టీకి. అండ్ తాజాగా నాగబాబు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ముఖ్యమంత్రి గారి మీద దాడి జరిగితే బాధ్యత గల పౌరుడైనా, బాధ్యత గల పార్టీ అయినా, కనీస కామన్ సెన్స్ ఉన్నా, మినిమం సెన్స్ మోకాల్లో ఉన్నా కూడా ఏది ఇందు ఇందులో నేను చెప్పింది ఏదున్నా నోరు మూసుకొని సైలెంట్ ఉంటారు, లేదు అంటే మానవత్వంతో స్పందిస్తారు. ఎంత ఆక్రందం ఆక్రోశం ఉన్నా సైలెంట్గానే ఉంటారు. కాసింత హ్యుమానిటీ ఉంది మనిషి అనుకున్న వాళ్ళైతే స్పందించి ఖండిస్తారు. కానీ అలాంటిది ఈ పని ఏదీ చేయకపోగా, అరే మైక్ భలే స్క్రిప్టెడ్గా భలే ప్లాన్ చేసావురా, అస్సలు స్క్రిప్ట్ అనిపించలేదురా మైక్, అదే ఆ డీజే టిల్లు సినిమా డైలాగ్ అది మైక్ అని భలే ప్లాన్ చేసావురా మైక్ అని చెప్పి ట్వీట్ చేశారు. తెలుగుదేశం పార్టీ మీడియాను, తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ను ఫాలో అయినట్టున్నారు. ఆ తర్వాత ప్రముఖులందరూ స్పందించడం, సాక్షాత్తు గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా స్పందించడం, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు, పక్క రాష్ట్ర నాయకులు స్పందించేసరికి బుద్ధి వచ్చినట్లుంది. ఎటు వాళ్ళ తమ్ముడు పవన్ కళ్యాణ్ మాటలు ఓ మూరడు పొడుగు మాట్లాడతారు. ఇటువంటి అంశాల మీద కనీసం స్పందించాలన్న స్పృహ కానీ సెన్స్ కానీ రెండు ఆయనకు లేవు. ఇప్పుడు ఈయనకు లేకుండా సైలెంట్ ఉన్నా సరిపోయేది. భలే ప్లాన్ చేసావు రామాయ్ కాహా అట్లనా? మరి ఏమైంది? ఆ ట్వీట్ డిలీట్ చేసి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా అంట ఈయన ఖండిస్తున్నాడట జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడిని. సో ఈ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అట, ఇటువంటి మూకలని శిక్షించాలట. ఇదే ట్వీట్ ఫస్ట్ చేసింటే గౌరవం ఉండేది కదా, కనీసం బాధ్యత సెన్స్ అన్న ఉందని చెప్పి అనుకునేవాళ్ళు కదా. ఫస్ట్ ఎటకారంగా సెటైరికల్గా నీచంగా ఒక ట్వీట్ వేసి, అరే ప్రధాని దగ్గర నుంచి కూడా వేస్తూ ఉన్నారు, పద్ధతి కాదు. చివరికి మన పార్ట్నర్ చంద్రబాబు కూడా మధ్యలో రెండు కాల సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ ఉన్నారు, మనకెందుకులే అని చెప్పి ఆ ట్వీట్ డిలీట్ చేసేసి, ఇది అసలు ట్వీట్ డిలీట్ చేయకుండా అట్లనే ఉన్నా పర్లే, అరే పోనీ వాళ్ళది అదే నిర్ణయము, దాని మీద కమిటెడ్గా ఉన్నారు అనుకునే వాళ్ళం. రాత్రి ట్వీట్ చేసి పద్దున డిలీట్ చేసి ఇంకో ట్వీట్ పెట్టి మొత్తం మీద పవన్ కళ్యాణ్ బ్రాండ్ నిలబెట్టావయ్యా. ఇచ్చిన మాట మీద మాట్లాడిన, ఇచ్చిన మాట కాదు, మాట్లాడిన మాట కాదు, తీసుకున్న నిర్ణయం కాదు, దేని మీద కూడా స్టాండ్ అయి ఉండరు. అన్నదమ్ములు ఇద్దరు ఇంతేనా?
ఏదైనా కానీ తప్పు ఒప్పు నిర్ణయం తీసుకుంటే దమ్ముతో నిలబడగలగాలి. ఏంది ఇదంతా చిన్న పిల్లల వ్యవహారాలు? బాలే తయారయ్యా, బాలే తయారయ్యారయ్యా వీళ్ళకి మళ్ళీ కొందరు అంటే ఇంకా మరి ఫ్యాన్స్ అనబడే వాళ్ళు ఇంకంతేలే, జబర్దస్త్ కమెడియన్ లాంటి వాళ్ళందరూ కూడా. ఒక ముఖ్యమంత్రి మీద స్పంది దాడి జరిగితే ఒక రాష్ట్రంలో రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ స్పందించడా? ప్రజాస్వామ్యం అంట, చట్టాలంట, నీతులు, గొర్రెలు కూడా నమ్మరు ఇటువంటి వాళ్ళ మాటలు. అయినా నమ్ముతున్నారు ఇంకా అంటే మరి వాళ్ళు ఎవరో మీరే చూసుకోవాలి. ఫస్ట్ కండెమ్ చేయాలి కదా, తర్వాత సంగతి తర్వాత. కానీ మళ్ళీ వీళ్ళన్నా ఎటకారం చేసి మళ్ళీ ట్వీట్ డిలీట్ చేయడం, ఏం కళాకారులే స్వామి మీరు.